కళ్యాణం బొట్టు అని చెప్పి మనకు పూర్వకాలంలో చక్కగా వినేవాళ్ళం నాన్న.
అవును.
ఇంటి గడపలకు కూడా కళ్యాణం బొట్టే ఉండేది మనకి.
అవునవును.
ఇప్పుడు లేదు, ఇప్పుడు బొట్టు బొట్టు వేయలేదు అసలు, అంతే.
రకరకాల ఫ్యాషన్స్ ఇప్పుడు.
ఇప్పుడు బొట్టే లేదు, స్టిక్కర్ తీసుకొచ్చి అంటించేస్తున్నారు అంతే దానికి.
<laughs> అది నిజమే. కరెక్ట్.
అవును, దాంట్లో ఉండే ప్లాస్టిక్ ఎండ కరిగిపోతుంటుంది, లోపలికి వాసన వస్తుంటుంది, రోగాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
బయట బియ్యపిండి పసుపు కుంకుమ వేయడం వల్ల పసుపు గడపకు పూస్తే లోపలికి వచ్చేటప్పుడు గాలి పీలుస్తుంటే యాంటీబయోటిక్, లోపల బయట ఉన్నటువంటి అనారోగ్యాలు ఏమన్నా ఉంటే అక్కడే ఫిల్టర్ అయిపోయి లోపలికి వస్తాం మనం గడప పసుపు పూస్తే.
ఆ! ఓహ్!
బియ్యపిండి వేస్తాం.
అవును.
బియ్యపిండి ఏంటి, మనమే కాదు మనతో పాటు ఉన్నటువంటి జీవులకు కూడా ఆహారం వేయాలి. ఎలాంటి ఆహారం వేయాలి? పూర్వకాలంలో ఒక తొట్టి ఉండేది, బయట కాళ్ళు కడుక్కోవడానికి ఒక తొట్టి, ఆవులు ఇట్లాంటివి ఏమైనా వస్తే వాటి కోసం ఫుడ్ పెట్టడానికి ఒక తొట్టి ఉండేది బయట నుంచి.
ఓహ్! ఓహ్! అవునవును. అ అవును.
దాంతోపాటు సూక్ష్మక్రిములు అంటే చిన్న చిన్న జ చీమలు ఉంటాయి చూడండి అన్న, చీమలకు కూడా భూతబలి అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీమలు అంటేనే లక్ష్మీదేవి అని చెప్తా.
అవును. నల్ల చీమలు అందులోను.
చీ నల్ల చీమలు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది.
ఆ! లక్ష్మీదేవి ఉంటుందంటారు. అవును.
ఈ చీమలు రావడానికి బియ్య పిండితో వేస్తే ఆ బియ్య పిండిని కొద్ది కొద్దిగా తింటూ ఉంటాయి అవి.
ఓహ్! ఓకే.
వాటికి ఒక జీవికి మనం సహాయం చేస్తున్నట్టు, ఫుడ్ పెడుతున్నట్టు.
ఓహోహో!
దానికోసం బియ్య పిండి తిప్పుడు పోయి అవి ముగ్గులేగా ముగ్గులు ఇందాక చెప్పుకున్నట్టు స్టిక్కర్లే, లేదన్నా పీస్, చాక్ పీస్,
అవును. <laughs> నిజమే గురుగారు. యాక్చువల్‌గా నాకు కూడా ఈ డౌట్ ఉండేది. లైక్ ఇక మమ్మీ వాళ్ళు పెద్దవాళ్ళు వేయడం అలవాటు కదా బియ్యపిండితో. అట్లా నేను కూడా బియ్యపిండితోనే వేసేసేదాన్ని కానీ ఎందుకేస్తారనేది నాకు కూడా తెలీదు. ఏదో కలర్ అది పసుపు, కుంకుమ కదా మధ్యలో వైట్ ఏస్తే బావుంటుందని <laughs> అంతవరకు నేను నాకు కూడా ఇప్పటివరకు అంత నాలెడ్జ్ లేదు.
colour combination అనుకుంటున్నాం అంతే.
ఇవాళే తెలిసింది ఆ విషయం.
ఇక్కడ మనం ఎప్పుడైతే గడపకి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి బియ్య పిండితో బొట్టు పెడుతున్నామో ఎవరి దృష్టి అయినా అంతవరకు ఆగిపోతుంది, లోపలికి రాదు.
ఆ! ఓహ్!
అక్కడ అట్రాక్ట్ చేస్తుంటాయి కదా ఈ కలర్, మిక్స్డ్ కలర్ ఇవన్నీ కూడా పసుపు కుంకుమ బియ్యపిండి, white yellow red, eye catching colours ఇవి.
హ్మ్. red. ఓకే.
అవునా?
అవునవునవునవును.
దృష్టి అక్కడ ఆగిపోతుంది, లోపలికి రావట్లేదుగా.
అవునవును. కరెక్టే.
అలా తీసుకున్నా కూడా అక్కడ ఆగిపోతుంటుంది.
అవును.